తెలంగాణ రాష్ట్ర రైతులకు అదిరిపోయే శుభవార్త అందింది. దసరాలోపు రైతు భరోసా నిధులు రిలీజ్ చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నెల 20వ తేదీ అంటే రేపు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ సమావేశముంది. ఈ సమావేశంలో రైతు భరోసా నిధులపైన ఓ కీలక నిర్ణయం తీసుకోనుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన రైతు భరోసా నిధులను రిలీజ్ చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఏడాది మొత్తంలో రైతుల ఖాతాలో జమ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో చెప్పింది. ఇప్పుడు ఆ డబ్బులను దసరాలోపు వెయ్యాలని అనుకుంటుంది. ప్రస్తుత లెక్కల ప్రకారం 1.53 కోట్ల ఎకరాలకు 11,475 కోట్లు ఖర్చు అవుతుందని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంచనా వేసింది. ఇక రేపు తెలంగాణ క్యాబినెట్ సమావేశంలో ఈ డబ్బులు రిపీట్ చేసేందుకు రంగం సిద్ధం చేసినట్లు సమాచారం. రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. దసరా రోజున పథకాన్ని ప్రారంభించి అన్నదాతల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నట్లు సమాచారం. రేపు జరిగే కేబినెట్ భేటీలో పథకం అమలుపై చర్చించి ఆ తర్వాత విధివిధానాలపై అధికారిక ప్రకటన వెలువరించనున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల రైతులకు రూపాయలు 2 లక్షల రైతు రుణమాఫీ చేసిన సంగతి తెలిసిందే. మూడు విడతల్లో అన్నదాతల ఖాతాల్లోకి మొత్తం 31 రూపాయలు వేల కోట్ల నిధులు జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. మరికొందరు అర్హులైన రైతులకు రైతు రుణమాఫీ జమ కాకపోవడంతో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వారి ఖాతాల్లోనూ డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే అందుకు సంబంధించిన సర్వే జరుగుతుంది. ఇక కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీల్లో రైతు భరోసా పథకం కూడా ఒకన్నదాతలు పంట సాగు చేసుకునేందుకు గాను ఎకరాకు రూపాయలు 15,000 చొప్పున వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఖరీఫ్, రబీ సీజన్లలో 7,500 రూపాయలు చొప్పున రెండు విడతల్లో ఈ నిధులు చేస్తామని వెల్లడించారు. గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకం తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం రైతు రుణమాఫీ అమలు కావటంతో ఇప్పుడు రైతు భరోసా పథకం కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. ఆ నిధులు ఎప్పుడెప్పుడు ఖాతాల్లో జమ చేస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. టీ నేపథ్యంలో రైతు భరోసా పథకం అమలుకు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలిసింది. వచ్చే నెల 12న అంటే దసరా రోజున పథకాన్ని ప్రారంభించనున్నట్లు సమాచారం. ఖరీఫ్ సీజన్కు సంబంధించిన 7,500 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలిసింది. ఈ మేరకు సెప్టెంబర్ 20న తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుండగా ఆ భేటీలో పథకం అమలుకు ఆమోదముద్ర వేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి.
ఆ తర్వాత విధివిధానాలపై అధికారిక ప్రకటన వెలువడనుంది. రాష్ట్రవ్యాప్తంగా మొత్తం 1.53 కోట్ల ఎకరాలకు 11,475 కోట్లు రూపాయలు వ్యయమవుతుందని అంచనాడిక. రైతు భరోసా పథకంపై ఇటీవల వ్యవసాయశాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. కేవలం సాగులో ఉన్న భూములకే రైతు భరోసా పథకం అమలు చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం మాదిరిగా కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములకు రైతు భరోసా పథకం నిధులు ఇవ్వబోమని అన్నారు. అర్హులైన సాగులో ఉన్న భూములకు మాత్రమే తాము పంట పెట్టుబడి సాయం చేస్తామని స్పష్టం చేశారు.